Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేద్దామా? సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు. తండ్రి, ఈరోజు 18వ కీర్తనను ధ్యానం చేస్తూ ఉండగా మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, 18వ కీర్తన మొదటి నుండి 3 వచనాలు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రధాన గాయకునికి యెహోవా దాసుడైన దావీదు కీర్తన. అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతని రప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లనెను: యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను రక్షించును. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, శీర్షికలో మరి ఈ 18వ కీర్తనను ఎవరు రాశారో మనం మరి నేర్చుకున్నాం కదూ. 18వ కీర్తన మొదటి వచనంగా మరి శీర్షికను మనం చూస్తే, కీర్తనాకారుడైనటువంటి దావీదు భక్తుడు మరి అతని శత్రువులందరి చేతిలో నుండి, మరి సౌలు రాజైన మరి సౌలు రాజు చేతిలో నుండి మరి దేవుడు అతనిని తప్పించినప్పుడు దేవునిని స్తోత్రించి మరి పాడినటువంటి సంకీర్తనగా దీనిని చెప్పవచ్చును. ప్రియదేవుని పిల్లారా, మరి ఆయన పాడుతూ మాట్లాడుతూ ఉన్నాడు ఏమనో తెలుసా? యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ప్రియదేవుని పిల్లారా, ఈ కీర్తన మరి కీర్తనలో రాయబడిన ప్రతి మాట కొద్ది కొద్ది మార్పులతో మనం 2వ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయంలో మనకు కనపడుతుంది. ఈ కీర్తనలో రాయబడిన ప్రతి మాట 2వ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. ప్రియదేవుని పిల్లలారా, ఇది యుద్ధరంగంలో విజయం సాధించిన ఒక వీరుడిని పాట. ఎవరు యుద్ధరంగంలో విజయాన్ని సాధించారు అని అంటే మరి కీర్తనకారుడైన మరి భక్తిపరుడైనటువంటి దావీదు గారు. మరి దావీదుకు అనేక విజయాలు యుద్ధరంగంలో దేవుడు అనుగ్రహించాడు. ఆ యుద్ధరంగములను తన శత్రువుల చేతిలో నుండి మరి సౌలు రాజు చేతిలో నుండి మరి దేవుడు దావీదును తప్పించిన దినాన్న మరి దావీదు పాడినటువంటి ఒక గొప్ప మరి కావ్యముగా దీనిని మనం వర్ణించవచ్చు. ప్రియదేవుని పిల్లారా, అతడు యుద్ధాలు చేసింది యెహోవా దాసుడిగానే. అతడు రాజుగా యుద్ధాలను జరిగించలేదు, కానీ యెహోవా యొక్క దాసుడిగా ఆయన యుద్ధాలను జరిగించాడు. ప్రియదేవుని పిల్లారా, మరి ఈ విజయాల వల్ల కలిగే మహిమ అంతా మరి ఈ దినాన్న భక్తుడైన దావీదు ఏం చేస్తా ఉన్నాడంటే, ఇదంతా నీ కృపయేనయ్యా అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునికి మహిమ కలిగే విధంగా మరి దేవునికి మహిమను ఆపాదిస్తూ పాడుతూ ఉన్నాడు ప్రియదేవుని పిల్లరా. మరి ప్రియదేవుని పిల్లరా, ఇదే మాదిరి విశ్వాసులైన మనకు ఉండాలి కదూ. మరి విశ్వాసులు మరి యుద్ధంలో విజయం సాధించాలి. విశ్వాసులకు యుద్ధం ఏమిటండి అని అంటారేమో. ఈ విశ్వాసుల యుద్ధాలు మరి భౌతికపరమైనవి కావు, కానీ అవి ఆధ్యాత్మికమైనవి. ప్రియదేవుని పిల్లరా, విశ్వాసులు మరి ఆధ్యాత్మికమైన యుద్ధమును మరి జరిగించగలిగిన వారై ఉండాలి. అనగా మన అంతరంగములోని పాపముతోనూ, భ్రష్ట స్వభావముతోనూ, బయట ఉన్న సాతానుతోనూ, వాడి అనుచరుల మోకలతోనూ మనం యుద్ధం చేయాలి, పోరాడాలి. ప్రియదేవుని పిల్లరా, మరి ఉదాహరణకు మనం చూసినట్లయితే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము మరి 26వ వచనంలో మరి ఈ రీతిగా వ్రాయబడి ఉంది, కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. కాబట్టి ప్రియదేవుని పిల్లరా, విశ్వాసులు ఆధ్యాత్మికమైనటువంటి యుద్ధమును జరిగించాలి. అంతరంగములో ఉన్న పాపము, భ్రష్ట స్వభావము, బయట ఉన్న సాతాను వాడి అనుచరుల మోకతోను మనం పోరాడగలిగిన వారమై ఉండాలి. కాబట్టి మనం పోరాడినప్పుడు గురి లేని వారిగా మనం పోరాడితే అపవాది చేతిలో పడతాం. కాబట్టి గురి కలిగిన వానిని మనము ఎదురుగా పెట్టుకొని పోరాడినప్పుడు మరి గొప్ప విజయాన్ని దావీదు మరి భక్తునికి, మరి రాజైన దావీదునకు ఏ రీతిగా అనుగ్రహించాడు దేవుడు, నీకు నాకు కూడా ఆయన ఇవ్వగలడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మరి అలాంటి మరి శత్రువుల చేతిలో నుండి, మరి సౌలు రాజు చేతిలో నుండి దేవుడు దావీదును తప్పించాడు. ప్రియదేవుని పిల్లలారా, మరి యేసు క్రీస్తునకు మంచి సైనికులుగా మనం ఎప్పుడైతే మారుతామో, దావీదుకు యెహోవా పట్ల లోతైన ప్రేమ అనురాగాలు ఏ రీతిగా మనకి ఇక్కడ కనిపిస్తా ఉన్నాయో ప్రియదేవుని పిల్లలారా, అలాగున విశ్వాసులమైన మనము కూడా మరి దేవుని యొక్క సైనికులుగా, క్రీస్తు సైనికులుగా, మంచి సైనికులుగా, విశ్వాస వీరులుగా మనము మరి ముందుకు కొనసాగాలి. అప్పుడే దేవుడు మనకు మన శత్రువుల చేతిలో నుండి మరి మన ఇరుగు పొరుగు వారి చేతిలో నుండి, మన అనువైన వారి చేతిలో నుండి ఆయన మనల్ని తప్పిస్తాడు. మన హృదయాన్ని సంతోషముతో నెమ్మదితో నింపుతాడు. ప్రియదేవుని పిల్లరా, ఎప్పుడైతే ఆ విధమైనటువంటి ఆధ్యాత్మికమైన మరి యుద్ధము, ఆధ్యాత్మికమైనటువంటి అంతరంగంలో ఉన్న పాపపురుషుని చంపి దేవుని యొక్క మరి దీవెన, దేవుని యొక్క దయను పొందుకుంటామో అప్పుడు మన నోట నుండి ఏమొస్తుందో తెలుసా? మన బలము దేవుడని తెలుస్తుంది. మన యొక్క నిరీక్షణ ఆ సర్వాధికారి అయిన దేవుడే అని తెలుస్తుంది. కాబట్టి భక్తుడు అంటున్నాడు కదా మొదటి వచనంలో, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవునినే మనం బలముగా పెట్టుకుంటే మనల్ని ఎదిరించగలిగిన వాడెవడు? సాతాను, వాడి అనుచరులు, వాడి మోకతో మనం ఇట్టే జయించగలం కదూ. కాబట్టి యెహోవా నా శైలము అంటూ ఉన్నాడు, నా కోట అంటూ ఉన్నాడు, నన్ను రక్షించేవాడు నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించుచున్న నా దుర్గము అని భక్తుడు మరి తన యొక్క కీర్తనను, తన సంకీర్తనను తెలియచేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, దావీదునకు మరి దేవునితో లభించినటువంటి ఆ బలం, ఆ ప్రభావం, సంరక్షణల సంపూర్ణతను వెల్లడి చేయటానికి 8 రకాల మాటలను ఉపయోగిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఈ మాటలన్నీ మనం చూస్తే యుద్ధానికి, దాడులకు, సంరక్షణ అవసరతకు సంబంధించినవిగా మనకు కనపడతా ఉన్నాయి. మరి యెహోవా నా శైలము అంటూ ఉన్నాడు, నా కోట అంటూ ఉన్నాడు, నన్ను రక్షించువాడు నా కేడెం అంటున్నాడు, నా రక్షణ శృంగము అని అంటూ ఉన్నాడు, నా ఉన్నత దుర్గము అని, మరి నేను ఆశ్రయించుచున్న నా దుర్గము అని, ఇలా 8 రకాల మాటలను ఆయన మరి ఉపయోగించినట్లుగా మనం చూడవచ్చును. ప్రియదేవుని పిల్లలారా, మరి ఇక్కడ తనకు వచ్చిన అపాయాలు, విషమ పరీక్షలు, భయాలు ఎలాంటివైనప్పటికీ కూడా తనకు మాత్రం సంపూర్ణ భద్రత ఉన్నట్టు దావీదు తెలుసుకున్నాడు. ప్రియదేవుని పిల్లలారా, విశ్వాసులుగా నీవును దీనిని పసిగట్టగలిగిన దానివై ఉండాలి. పసిగట్టగలిగిన వాడివై ఉంటే ఈ యొక్క మరి ఈ సంపూర్ణమైన బలం నాకు ఎక్కడి నుంచి వచ్చింది, అది నా దేవుని దగ్గర నుంచి వచ్చింది అని దావీదు గ్రహించగలిగాడు. ఆ గ్రహింపు నీలో ఉందా? ప్రియదేవుని పిల్లరా, మనం చూసినట్లయితే మరి 3వ వచనంలో, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను రక్షించును, మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను.
ప్రియ దేవుని పిల్లరా, ఈ మాటలలో క్రీస్తు మనకు కనిపిస్తున్నాడు కదూ. మరి క్రీస్తు మరి మెస్సయ్య కీర్తనలుగా 16 నుండి 24వ కీర్తనల వరకు మరి క్రీస్తు మనకు ప్రతిబింబిస్తూ ఉంటాడు. క్రీస్తు మనకు కనిపించడం మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి మరి మరణ పాశములు నన్ను చుట్టుగొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను అని ఈ యొక్క మాటను మనం ఎక్కడ చూడగలమండి? అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 24లో మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలను తొలగించి ఆయనను లేపెను అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. 2వ సమూయేలు 22:6 వచనంలో కూడా పాతాళ పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను అని భక్తుడైనటువంటి దావీదు అక్కడ మాట్లాడినటువంటి మాటలు. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ 18వ కీర్తన మొదటి భాగాన్ని మనం ఇక్కడితో ముగించుకుందాం. దేవునిని మనం బలంగా కలిగి ఉందాం. మన యుద్ధోపకరణములు, మన విశ్వాస్యత, యథార్థత, భక్తి జీవితము దేవుడు మెచ్చేటిగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకు బలమై, మనకు రక్షణ శృంగమై, ఆయనే మనకు కోట అయి ఉంటాడు. ఆ రీతిగా మనము ఆశీర్వదింపబడదుం కాక. దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా ఘనమైన దేవానికి వందనాలనైనా. అవును తండ్రి, నీ భక్తుడునైనా నీవే ఆయనకు బలము అని నైనా, నీవే ఆయనకు రక్షణ శృంగము అని, నీవే ఆయన కోట అని నైనా నిన్ను కీర్తించగలిగాడు. ఈ రోజున నీ బిడ్డలమైన మేము కూడా నిన్నే మా బలముగా చేసుకొని నిన్ను కీర్తించేవారిగా మారుటకు సహాయం దయచేయమని, ఈ దినపు ఆశీర్వాదాలను మాకును సకల పరిశుద్ధులకు అందించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.